పరిశుద్ధ గ్రంథంలో నుండి సంఖ్యాకాండము 24వ అధ్యాయం 9వ వాక్యాన్ని ఈ యొక్క ఉదయకాలంలో మనం ధ్యానిద్దాం. సింహము వలెను ఆడు సింహం వలెను అతడు కృంగి పండుకొనెను, అతనిని లేపువాడెవడు? నిన్ను దీవించువాడు దీవించబడును, నిన్ను శపించువాడు శపింపబడును. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. దేవుడు ఒక అద్భుతమైనటువంటి వాగ్దానాన్ని మనకు ఈ యొక్క వచనం ద్వారా తెలియజేస్తున్నాడు. ఏంటంటే, నిన్ను దీవించేవాడు దీవించబడతాడు, నిన్ను శపించేవాడు శపించబడతాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనము చాలాసార్లు అనుకుంటాము, వాళ్ళు శపించడం వల్ల, వీళ్ళు దూషించడం వల్ల, వాళ్ళు విరోధంగా మాట్లాడడం వల్ల నా జీవితము ఈ విధంగా నష్టములో, కష్టములో, బాధలలో, మరి సమస్యల్లో కూరుకుని ఉంది అని. దేవుడు అంటున్నాడు, నిన్ను శపించు వాళ్ళను నేనే శపిస్తాను, నిన్ను దీవించు వాళ్ళను నేనే ఆశీర్వదిస్తాను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు మనలను ఆశీర్వదించాడు. మొట్టమొదట మనం తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే, నిన్ను ఆశీర్వదించింది ఎవడు? నిన్ను ఆశీర్వదించింది ఒక వ్యక్తి అయితే, నిన్ను శపించే ఇంకొక వ్యక్తి ద్వారా నీ ఆశీర్వాదాలు నువ్వు కోల్పోవచ్చు. నిన్ను ఆశీర్వదించింది సృష్టికర్త అయిన దేవుడు. మరి అలాంటప్పుడు నా జీవితంలో శాపం పనిచేస్తుందా? ఖచ్చితంగా పనిచేస్తుంది. ఎప్పుడు? నువ్వు నిన్ను ఆశీర్వదించిన దేవుని యందు విశ్వాసం ఉంచనప్పుడు, నువ్వు శపించే మాటలను నమ్మినప్పుడు. ఆశీర్వాదం కంటే ఈ మాట్లాడే మాటలు దుష్టుని యొక్క తంత్రములే. దుష్టుడు కూడా ఏమంటాడు? నువ్వు నిజంగా ఆశీర్వదించబడ్డావా? నువ్వు నిజంగా దేవుని బిడ్డవా? నువ్వు అంత పరిశుద్ధుడివా? నీకు అంత అవకాశం ఉందా? నిన్ను దేవుడు ఎట్లా ఆశీర్వదిస్తాడు? దేవుడు ఎట్లా ఆశీర్వదిస్తాడు? దేవుని వాక్యం చెప్తుంది కాబట్టి దేవుడు నన్ను ఆశీర్వదించాడు. హల్లెలూయా. మనము దేవుని యొద్ద నుంచి ఆశీర్వాదం పొందుకునేంత పరిశుద్ధులము, గొప్పవాళ్ళం కాకపోవచ్చు. కానీ మనల్ని ఆశీర్వదించిన దేవుడు అంత గొప్పవాడు, అంత పరిశుద్ధుడు. హల్లెలూయా. కాబట్టి మనం దీవించబడ్డాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు నిన్ను ఆశీర్వదించాలి అని ఎన్నుకున్నప్పుడు ఆ ఆశీర్వాదాన్ని ఎవరు దొంగలించగలరు? దేవుని వాక్యం చెప్తే సంఖ్యాకాండం 24వ అధ్యాయము మొదటి వచనంలో, ఇశ్రాయేలీయులను దీవించుట యెహోవా దృష్టికి మంచిదని బిలాము తెలుసుకొనినప్పుడు అతడు మునుపటి వలె శకునములు చూచుటకు వెళ్ళక అరణ్యం వైపు తన ముఖం తిప్పుకున్నాడంట. హల్లెలూయా. కాబట్టి ఇశ్రాయేలును దీవించుట దేవుని దృష్టికి మంచిది. ఇశ్రాయేలుల ఆశీర్వాదం పొందుకోవడం దేవుని దృష్టికి మంచిది అని ఇక్కడ ప్రవక్త అయినటువంటి బిలాం తెలుసుకున్నాడట. దేవుని నామానికి మహిమ కలుగునుగా. మరి మనము ఏమై ఉన్నాం? మనం ఇశ్రాయేలును కామే, మనం ఇస్రాయేల్ దేశంలో జీవించడంలే, నేను భారతదేశంలో ఉన్నాను, నేను ఇంకొక దేశంలో ఉన్నాను. మరి వేరే వేరే దేశాల్లో ఉన్నప్పుడు దేవుడు ఇశ్రాయేలుని కదా దీవిస్తానని చెప్పింది. కాబట్టి ఖచ్చితంగా మనుషుల యొక్క శాపములు, శాపనార్థాలు ఇవన్నీ కూడా నా జీవితంలో శాపకరంగా మారి నా జీవితాలు సమస్యగా మారిపోతాయి అని మనిషి నమ్మినంత కాలము అవి పనిచేస్తాయి. నువ్వు ఎవరో నువ్వు తెలుసుకోవాలి మొట్టమొదట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగా. దేవుని వాక్యం చెప్తుంది, మరి అపోస్తుల కార్యములు 3వ అధ్యాయం, అపోస్తుల కార్యములు 3వ అధ్యాయం 26వ వచనం. దేవుడు తన సేవకుని పుట్టించి మీలో ప్రతి వానిని వాని దుష్టత్వం నుండి మళ్లించుట వలన మిమ్ము ఆశీర్వదించుటకు ఆయనను మొదట మీ యొద్దకు పంపెనని చెప్పెను. హల్లెలూయా. కాబట్టి దేవుడు తన సేవకుడు అనగా ప్రభు అయిన యేసు క్రీస్తు, ఆయన సేవకుడని ఇక్కడ ఎందుకు పిలుస్తున్నాడంటే దేవుని చిత్తానికి ఆయన లోబడ్డాడు కాబట్టి. ఒక్క యేసుక్రీస్తు మూలముగా సమస్త మానవాళి ఆశీర్వాదం పొందుకోవాలి అనేది దేవుని చిత్తమై ఉంది. కాబట్టి ఆయన ఏం చేసినాడంట, దేవుడు యేసుక్రీస్తుని భూమి మీద పుట్టించి ఆయన రక్షకుడిగా ఆయనను ఈ భూమి మీద పుట్టింపు చేసి ఆయన మనందరి పాపముల నిమిత్తం సిలువలో మరణించుట ద్వారా ప్రతి వానిని వాని దుష్టత్వము నుంచి మళ్లిస్తున్నాడు. హల్లెలూయా. ఆయనందు విశ్వాసముంచు ప్రతి వారి యొక్క పాపములను ఆయన కడిగి వేయడానికి వచ్చాడు. హల్లెలూయా. మనల్ని పరిశుద్ధపరచుట ద్వారా మనము దేవుని ఆశీర్వాదం పొందుకోవడానికి అర్హులుగా మనల్ని చేస్తున్నాడు. మరి గలతీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 4వ వచనం చెప్తుంది, మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలం నుండి విమోచించవలనని మన పాపముల నిమిత్తం తన్ను తాను అప్పగించుకొనెను. హల్లెలూయా. కాబట్టి మనలను మన పాపముల నుంచి తప్పించడానికి ప్రభు అయిన యేసు మరి ఈ దుష్టకాలం నుంచి మనల్ని రక్షించుటకు తన్ను తాను అప్పగించుకున్నాడంట. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. అట్టి పరిశుద్ధతలోనికి లేదా దేవుని యొక్క సంపూర్ణ ఆశీర్వాదంలోనికి నిన్ను నడిపించుటకు ప్రభు అయిన యేసు తన్ను తాను అప్పగించుకున్నాడు. హల్లెలూయా. నువ్వు దీవించబడుటకు ప్రభు అయిన యేసు మన పాపముల నిమిత్తం అప్పగించుకున్నాడు. ఆయన యొక్క అర్పణ మనలను పరిశుద్ధులుగా మార్చింది. గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13, 14 వచనాలు చెప్తాయి. ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసం వల్ల మనకు లభించినట్లు అబ్రాహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసమై శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది, ప్రభు అయిన యేసు ప్రతి అబ్రహాము యొక్క ఆశీర్వాదం మన జీవితంలోనికి వచ్చినట్లు ప్రభు అయిన యేసు మూలంగా మనము స్వతంత్రించుకున్నట్లు దేవుడు ఆయనే మన కొరకు శిలువ మీద మన శాపమంతటిని భరించాడు. మన శాపమంతటిని ఆయన స్వీకరించి మనల్ని పరిశుద్ధులుగా, నీతిమంతులుగా తయారు చేశాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కనుక దేవుని వాక్యం ఇక్కడ చెప్తుంది, నీవు నేను దేవుని ఆశీర్వాదం అనుభవించడానికి దేవుడు మన నిమిత్తం శాపగ్రస్తుడయ్యాడు. హల్లెలూయా. అబ్రహాం యొక్క ప్రతి ఆశీర్వాదము నీ మీదకి వచ్చే రీతిగా ప్రభు అయిన యేసు మన శాపము, మన యొక్క పాపము, మన యొక్క అపరాధములు అన్నిటిని ఆయన స్వీకరించి ఆశీర్వాదాన్ని విడుదల చేశాడు. హల్లెలూయా. అందుకే గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 29, 28, 29 వచనాలు మనము చదివితే ఇక్కడ వాక్యం చెప్తుంది, ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు. యేసు క్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు. మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రాహాం యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారం వారసులై ఉన్నారు. హల్లెలూయా. కాబట్టి స్త్రీలు పురుషులు ఏ దేశంలో నువ్వు పుట్టావు అనేది ముఖ్యం కాదు.
నువ్వు క్రీస్తు సంబంధివైతే, అనగా ప్రభు అయిన యేసును నీ సొంత రక్షకుడిగా అంగీకరించి నీ పాపములను హృదయపూర్వకంగా ఆయన ఎదుట ఒప్పుకొని ఆయన రక్తముతో నీవు కడగబడినట్లయితే, ఆయనకు నీ జీవితాన్ని అర్పించుకున్నటువంటి మరుక్షణము మనము ఆ పక్షమందు అబ్రాహాం యొక్క సంతానముగా మారుతున్నామంట. క్రీస్తు మూలముగా, అనగా క్రీస్తు మూలంగా అబ్రహాం సంతానం అని ఎలా మారుతున్నాము? 27వ వచనం చెప్తుంది, గలతీ 3:27, క్రీస్తులోనికి బాప్తీసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకుంటున్నారు. హల్లెలూయా. కాబట్టి క్రీస్తును నీవు బాప్తిస్మం ద్వారా ధరించుకుంటున్నావు. క్రీస్తును నువ్వు ధరించుకొనుట ద్వారా, క్రీస్తు ఏ వంశం నుంచి వచ్చాడు? యూదా వంశం. యూదా వంశం ఎక్కడి నుంచి వచ్చింది? అబ్రహాం నుంచి. కాబట్టి క్రీస్తును బాప్తిస్మము ద్వారా నువ్వు ధరించుకొనగానే మనము క్రీస్తు ద్వారా దేవుని యొక్క ప్రతి ఆశీర్వాదానికి వారసులై ఉన్నాం. హల్లెలూయా. దేవుని యొక్క ప్రతి ఆశీర్వాదానికి మనము అర్హులై ఉన్నాం. దేవుడు ప్రభువైన యేసునందు విశ్వాసముంచుట ద్వారా మరి మనలను ఆయన ప్రతి ఆశీర్వాదం పొందుకోవడానికి అర్హులుగా మార్చాడు. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 3వ వచనం చెప్తుంది, మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యగు దేవుడు స్తుతించబడునుగాక, ఆయన క్రీస్తునందు పరలోక సంబంధమైన విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. హల్లెలూయా. కాబట్టి ప్రతి ఆశీర్వాదము ఆత్మలో ఉంది. ఎక్కడ ఆత్మలో? ప్రభు అయిన యేసునందు ఉంది. ఈ ఆశీర్వాదాలన్నీ విశ్వాసము ద్వారా మనం స్వాతంత్రించుకుంటున్నాం, విశ్వాసము ద్వారా వాటిని పొందుకుంటున్నాం. కనుకనే నిన్ను దీవించు వారిని దేవుడు ఆశీర్వదిస్తాడంట. ఎందుకని? నువ్వు ఆశీర్వదించబడ్డావు దేవుని ద్వారా, నువ్వు దేవుని ద్వారా దీవించబడ్డావు. దేవుని ద్వారా ఆశీర్వదించబడిన నిన్ను శపించే అధికారం ఎవరికి లేదు. ఒకవేళ అటు మాటలు వచ్చినా కూడా అవి మీకు తాకవు. ఎందుకంటే మనము క్రీస్తుని ధరించుకొని ఉన్నాం. హల్లెలూయా. ఇప్పుడు మనం ఒక రెయిన్ కోట్ వేసుకున్నాం అనుకోండి, రెయిన్ కోట్ వేసుకొని పెద్ద తుఫాన్లో మనం నడుస్తున్నామంటే ఏమవుతుంది? వర్షం అంతా మన మీద పడుతుందా, లేకపోతే రెయిన్ కోట్ మీద పడుతుందా?
వర్షం అంతా రెయిన్ కోట్ మీద పడుతుంది. రెయిన్ కోట్ మీద పడి వర్షం అంతా ఏమవుతుంది? కింద జారిపోతుంది. అంతే తప్పనిచ్చి మనం రెయిన్ కోట్ వేసుకుంటే వర్షంలోకి వెళ్ళగానే వర్షం అంతా మన మీద పడి తడిసి ముద్దగా. హల్లెలూయా. సో ఒక రెయిన్ కోటే నీ వర్షాన్ని ఆపగలిగితే, క్రీస్తుని మనము ధరించుకుంటే బాప్తిస్మం ద్వారా, యేసునందు విశ్వాసం ఉంచి బాప్తిస్మం ద్వారా క్రీస్తుని ధరించుకుంటే, మరి క్రీస్తు అనేటువంటి ఆ మహిమ శరీరము మనల్ని ఆవరించినప్పుడు ప్రతి శాపము ఆ యొక్క శరీరం ఆపలేదా? నీకు విరోధంగా మాట్లాడే ప్రతి మాటను, ప్రతి చర్యను, నీకు విరోధంగా పనిచేయు దుష్టుని యొక్క క్రియలు, అపవాది యొక్క క్రియలు, సాతాను క్రియలు, ఇంకా ఏమన్నా చెప్పుకోండి, నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధమైనా అది నిన్ను ముట్టాలి అంటే నువ్వు ధరించుకున్న క్రీస్తుని దాటి లోపలికి రావాలి. హల్లెలూయా. నాకు అపవాది భయంకరంగా శోధిస్తున్నాడు, నాకు కలల్లో సాతానుడు కనిపిస్తున్నాడు, లేకపోతే వీరు మాట్లాడిన మాటలు వల్ల నా జీవితంలో అన్ని శాపాలుగా మారిపోతున్నాయి, నష్టాలు వస్తున్నాయి, వాళ్ళు ఇటు చేస్తున్నారు, వీళ్ళు ఇటు చేస్తున్నారు. మనము ఎవరిని ధరించుకున్నాము అనే సత్యము మనం ఎరగనంత వరకు మన యొక్క రెయిన్ కోట్కి చిల్లులు పడితే ఏ విధంగా వర్షం లోపలికి వస్తుందో ఆ విధంగా మన అవిశ్వాసం వల్ల క్రీస్తు శరీరానికి మనమే చిల్లులు పెట్టుకుంటుంటాం. మన అవిశ్వాసం వలన దేవుడు కూడా ఏం చేశాడంట, అవిశ్వాసాన్ని బట్టి అద్భుతాలు చేయలేకపోయినాడు. వారి అవిశ్వాసాన్ని బట్టి కపెర్నహూములో దేవుడు అద్భుతాలు చేయలేదు. అదేవిధంగా నీవు ఎప్పుడు సత్యమును ఎరగవో, సత్యమును మర్చిపోతావో, మనము అపవిత్రంగా జీవిస్తూ ఉంటాము. మన అపవిత్ర క్రియలను బట్టి దుష్టుడు మన జీవితంలో ఎన్నో సమస్యలు కలగజేస్తాడు. వాక్యాన్ని మనము ధ్యానించనందువల్ల, వాక్యపు సత్యము మనం ఎరగనందువల్ల మనము అనవసరమైనటువంటి సమస్యల్లో కూరుకుంటాము, అనవసరమైనటువంటి శాపములు కొని తెచ్చుకుంటాం. దేవుని వాక్యం చెప్తుంది, ఇశ్రాయేలుని ఆశీర్వదించడం మంచిది అని దేవుడు అనుకున్నాడంట. హల్లెలూయా.
కాబట్టి ఇశ్రాయేలుని అనగా ఆత్మ సంబంధమైన ఇశ్రాయేలులం మనం. ఈ దినమున ప్రపంచంలో నిజంగా ఆశీర్వదించబడిన దేశం ఏంటంటే ఇజ్రాయెల్ దేశం. మరి ఆ ఇజ్రాయెల్ దేశం దేవుని ద్వారా దీవించబడింది కాబట్టి మరి ఇజ్రాయెల్ మీద ఏ దేశం దాడి చేసినా దానికి హాని కలగడం లేదు. దేవుడు ఆ ఇజ్రాయెల్ దేశాన్ని కాపాడుతున్నాడు. మరి ఇజ్రాయెల్ దేశాన్ని మరి శరీర సంబంధమైన ఇజ్రాయెల్కి అంత కాపుదల ఉన్నప్పుడు మనం ఆత్మ సంబంధమైన ఇజ్రాయేలీలం, దేవుని కుమారుని మనం ధరించుకొని ఉన్నాం, క్రీస్తుని మనం ధరించుకొని ఉన్నాం. అప్పుడు మనకి ఎంత కాపుదల ఉండాలి? క్రీస్తుని దాటి, ఇజ్రాయేలీల యొక్క ఐరన్ డోమ్ దాటి బాంబు లోపల పడడం లేదంట. మరి మనం ధరించుకున్న యేసయ్యను దాటి ఏ శత్రువున లోపలికి ప్రవేశించగలడా? హల్లెలూయా. మనము ఆ సత్యము అంగీకరించలేనటువంటి మైండ్ మనం కలిగి ఉన్నంత కాలం, మనస్సు మనం కలిగి ఉన్నంత కాలం ఆ యొక్క రక్షణను మనము అనుభవించలేము. క్రీస్తును నేను ధరించుకుని ఉన్నాను, క్రీస్తు ద్వారా నేను ఆశీర్వదించబడిన వాణ్ణి, నా కుటుంబం ఆశీర్వదించబడింది, నా ఆశీర్వాదాన్ని శత్రువు దొంగలించలేడు. దేవుడు నన్ను దీవించేవాడిని దీవిస్తాడు, నన్ను శపించేవాడిని శపిస్తాడు అని మనం ఎప్పుడైతే విశ్వసిస్తామో నీ ఆశీర్వాదములు ఎవ్వరూ ఆపజాలరు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మొదటి పేతురు 3వ అధ్యాయము 9వ వచనాన్ని మనం చదువుదాం. మొదటి పేతురు 3వ అధ్యాయం 9వ వచనం, ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి. మనల్ని పిలిచిన పిలుపే ఆశీర్వాదపు పిలుపు. యేసు ప్రభువు నిన్ను రక్షించుకునిందే నిన్ను ఆశీర్వదించడానికి. హల్లెలూయా. యేసయ్య మనల్ని పిలిచింది శపించబడ్డానికి కాదు. శాపమంతటిని ఆయన భరించి నిన్ను ఆశీర్వదించడానికి యేసయ్య పిలిచాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ద్వితీయోపదేశ కాండము 23వ అధ్యాయము 5వ వచనంలో దేవుని వాక్యం చెప్తుంది, అయితే నీ దేవుడైన యెహోవా బిలాము మాట విననొల్లకుండెను, నీ దేవుడైన యెహోవా నిన్ను ప్రేమించెను కనుక నీ దేవుడైన యెహోవా నీ నిమిత్తము శాపమును ఆశీర్వాదంగా చేశాడు. హల్లెలూయా. కాబట్టి మన యొక్క అపవిత్రమైన జీవితం, మన అపరాధములు, మన అతిక్రమ క్రియలు, ఇవన్నీ కూడా మన జీవితంలో తీసుకొచ్చిన శాపమంతటిని ప్రభు అయిన యేసు శిలువ మీద భరించుట ద్వారా ఆయన మనలను ఆశీర్వదించాడు, ఆశీర్వాదానికి వారసులుగా మార్చాడు. హల్లెలూయా. మరి అలాంటప్పుడు ఈ ఆశీర్వాదాలు మనం ఎలా కాపాడుకోవాలి?
ఎలా ఈ ఆశీర్వాదాల్ని మన మీద కొనసాగించాలి, మన బిడ్డల బిడ్డల మీద కొనసాగించాలి? దేవుడు ఒకటే మాట చెప్పాడు. 115వ కీర్తన, 115వ కీర్తన 13వ వచనంలో దేవుని వాక్యం చెప్తుంది, పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించును. హల్లెలూయా. కాబట్టి దేవుని యందు, నిన్ను ఆశీర్వదించిన దేవాది దేవుని యందు, నీ కొరకు తన్ను తాను బలిగా అర్పించుకొని మన శాపమంతటిని తన మీద స్వీకరించుకొని నీకు రక్షణ ఇచ్చినటువంటి ప్రభు అయిన యేసునందు భయము భక్తి కలిగి మనం జీవించుట ద్వారా ఈ ఆశీర్వాదాలు మన జీవితాల్లో శాశ్వతంగా ఉంటాయి. కాబట్టి ఆశీర్వాదాలు నిలుపుకోవాలో లేదో అనేది మనం జీవించే జీవితం మీద ఉంది. ఎవరో శపించబడడం వలనో, ఎవరో విరోధంగా మాట్లాడడం వలనో అవి మన జీవితం మీదకి రాదు. మనము పరిశుద్ధంగా జీవించుట ద్వారా ప్రతి ఆశీర్వాదం మన సొంతం. మనం ఎప్పుడైతే అపవిత్రంగా ఉంటామో, మనము పరిశుద్ధంగా దేవుని యందు భయభక్తులు కలిగి లేకుండా జీవిస్తామో, అదేవిధంగా అవిశ్వాసంతో మనం జీవిస్తామో, దేవుడు నన్ను ఆశీర్వదించాడు, నేను ఆయన రక్షణ పొందుకున్నాను, నేను శాశ్వతంగా దీవించబడ్డాను అనే సత్యాన్ని మనము ఎప్పుడైతే మనం మర్చిపోతామో, దేవుని యందు భయభక్తులు లేకుండా మనం జీవిస్తూ ఉంటామో, ఆ దినము మన జీవితంలో అనవసరమైనటువంటి సమస్యలు, శాపము కొనసాగుతుంది. చూడండి, దేవుడు ఆదాము అవ్వను సృజించినప్పుడు దేవుడు ఆదాము అవ్వను ఆశీర్వదించాడు, వారు ఆశీర్వాదంగానే ఉన్నారు. కానీ ఎప్పుడైతే వారు దేవునికి విరోధంగా జీవించడం ప్రారంభించారో అప్పుడు వారి మీద శాపం వచ్చింది. అంతే, అదే మన జీవితంలో అప్లై అవుతుంది. మనల్ని దేవుడు ఆశీర్వదించాడు. రెండవ ఆదాము మూలముగా, ప్రభు అయిన యేసు క్రీస్తు మూలముగా ఆశీర్వాదాలు తిరిగి మన మీదకు వచ్చాయి. ఆ ఆశీర్వాదాలు నిలబెట్టుకోవాల్సిన బాధ్యత నీది. మనము దేవునియందు భయభక్తులు కలిగి అనుదినం వాక్యానుసారంగా జీవిస్తూ ప్రభువుకు లోబడి ఉన్నప్పుడు ఎప్పుడూ ఆశీర్వాదంగానే మనం ఉంటాం. మన జీవితంలో ఎన్ని పరిస్థితులు వచ్చినా మనము శాంతి, సమాధానము, సంతోషము కలిగి ఆరోగ్యంగా, ఆశీర్వాదంగా మన జీవితాలు ఉంటాయి. చాలామంది ఆశీర్వాదం అంటే ఏమనుకుంటారంటే కోటి రూపాయలు, ఒక 100 కోట్లు ఉంటే ఆశీర్వాదం అని. ఆశీర్వాదములో ఆర్థిక ఆశీర్వాదం ఒక భాగం మాత్రమే. పరిపూర్ణ ఆశీర్వాదము నీ కుటుంబంలో రక్షణతో ప్రారంభించబడుతుంది. యేసు ప్రభువుని నీ సొంత రక్షకుడుగా అంగీకరించి నువ్వు క్రీస్తులో తిరిగి జన్మించుట అతి గొప్ప ఆశీర్వాదం.
దానితో నీ ఆశీర్వాదాలు, రక్షణతో నీ ఆశీర్వాదాలు ప్రారంభించబడాలి. ఆ తర్వాత నీ కుటుంబ సభ్యులందరూ శాంతి సమాధానముతో ఆరోగ్యంగా క్షేమంగా జీవించుటతో ఆశీర్వాదాలు కొనసాగుతాయి. అలాగే మీరు మీ బిడ్డలు అన్ని విషయాలు దీవించబడుతూ ఉండడంతో ఆశీర్వాదాలు ఇంకా అధికమవుతాయి. ఆ తర్వాత ఆర్థికపరమైన ఆశీర్వాదాలు కూడా ప్రభువు యొక్క చిత్తానుసారంగా మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఆశీర్వాదం అనగానే డబ్బు మూటలు పడాలి అని అనుకోవద్దండి. ఆశీర్వాదము నీ ఆత్మ రక్షణతో ప్రారంభించబడాలి. యేసు ప్రభువు శిలువ మీద ప్రాణం పెట్టింది డబ్బు మూటలు మన మీద వేయడానికి కాదు. మన పాపములను క్షమించి మనకు ఆత్మరక్షణనిచ్చాడు. అత్యంత విలువైనటువంటి రక్షణ, వెల కట్టలేనటువంటి రక్షణ దేవుడు మనకిచ్చాడు. ఆ రక్షణ నువ్వు పొందుకుని ఉన్నావా? అత్యంత విలువైన రక్షణ మీ కుటుంబ సభ్యులు అందరూ కలిగి ఉన్నారా? అది అత్యంత గొప్ప ఆశీర్వాదం. క్రీస్తుని ధరించి ఉన్నారా? క్రీస్తుని ధరించడమే నిజమైన ఆశీర్వాదం. హల్లెలూయా. ఆ ఆశీర్వాదం మనం పొందుకున్న తర్వాతే మిగతా దీవెనలన్నీ ఆటోమేటిక్గా వస్తాయి. హల్లెలూయా. ఆయన రాజ్యము నీతిని వెతికే వారిగా మనము ప్రభు యందు భయభక్తులు కలిగి నడుస్తూ ఉండగా దేవుడు ఆశీర్వదిస్తాడు. అప్పుడు ఎవడు ఏమనుకున్నా మనకు ఏం కాదు. హల్లెలూయా. దేవుడు అప్పుడు అంటాడు, నిన్ను దీవించు వాడిని నేను దీవిస్తా, నిన్ను శపించు వాడిని నేను శపిస్తున్నాను. కాబట్టి నీ ఆశీర్వాదాలు ఎవరు దొంగిలించలేరు. కనుక ఆయన బిడ్డలమైన మనము ప్రభువుకి మన జీవితాలు అప్పగించుకుందాం. ప్రభు చిత్తానికి మనం సమర్పించుకుందాం. నిన్ను ఆశీర్వదించుటకు తను తాను సెలవులు అప్పగించుకున్న యేసుకి మన జీవితాలు సమర్పించుకొని మన కుటుంబం అంతా రక్షణలో నిలబడి ఉన్నామా లేదా పరీక్షించుకుందాం, పరిశీలించుకుందాం. ప్రభు మనల్ని ఆశీర్వదించును గాక. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా యేసయ్యా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అయ్యా, ఇశ్రాయేలు దీవించుట నువ్వు మంచిదని ఎంచి అయినా మరి ఇశ్రాయేలుని దీవించు వారిని దీవించావు, శపించు వారిని శపించావు. అదేవిధంగా నైనా మమ్మల్ని ఆశీర్వదించుట నీకిష్టమని నైనా నీ చిత్తమని నువ్వు నైనా ఎరిగి మా నిమిత్తము కల్వారి శిలువలో నైనా ప్రాణం పెట్టినావు, మరణించి తిరిగి లేచిన యేసయ్యా. మీరు నైనా మా నిమిత్తము ప్రాణం పెట్టి తిరిగి లేచడం ద్వారా దుష్టత్వం నుంచి మాకు విడుదలిచ్చావు, ప్రతి పాపము శాపము నుంచి విడుదలిచ్చినావు, ఆశీర్వాదానికి వారసులుగా మార్చావు నైనా. ఆ సత్యము మేము ఎరిగి ఆత్మరక్షణ పొందుకోవడమే అతి గొప్ప ఆశీర్వాదం.
ఆ ఆశీర్వాదం ద్వారా తండ్రి ప్రతి తండ్రి ఆశీర్వాదం మా జీవితాల్లోకి మీరు జోడించే దేవుడై ఉన్నావు తండ్రి. అటు ఆశీర్వాదాలు మేము అనుభవించే రీతిగా ఎల్లప్పుడూ నీ యందు భయము భక్తి కలిగి నీకు లోబడి జీవించడం ద్వారా నైనా మరి మమ్మల్ని ఇంకా ఆశీర్వాదంలో ప్రభు చిత్తంలో నడిపించమని మా ప్రభును రక్షకుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.